ఆత్మీయ మిత్రులకు, ఆరోగ్యాభిలాషులకు నమస్కారం. బెస్ట్ గురు టీవీకి స్వాగతం. మన చుట్టూ మనతో పాటే జీవిస్తూ ఉన్న మొక్కలలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. అటువంటి ఔషధ గుణాలు ఉన్న మొక్కలను గురించి మీకు తెలియజేయాలనేదే మా ఉద్దేశం. మన ఇంటి ముందు గాని వెనక గాని ఎక్కడైనా ఖాళీ ప్రదేశాలలో పిచ్చి మొక్కలా మొలిచిన రెడ్డివారి నానుబ్రాలు మొక్క గురించి మీకు తెలుసా? కంటి చూపును మెరుగుపరిచే కమనీయమైన మొక్క ఇది. సంతాన సాఫల్యాన్ని కలిగించి చక్కని బిడ్డలను ఇచ్చే సరసమైన మొక్క ఇది. స్త్రీ పురుషులకు యవ్వన శక్తిని, అమృతత్వాన్ని ఇచ్చే పౌరుషపు మొక్క ఇది. శరీరంపై పుట్టే కణతులను, గడ్డలను కరిగించే ఘనమైన మొక్క ఇది. ఈ మొక్క గురించి, దాని లక్షణాలను గురించి తెలుసుకుందాం రండి. ఈ మొక్కను సంస్కృతంలో దుగ్ధిక, నాగార్జుని అని పిలుస్తారు. హిందీలో దుగ్ధిని అంటారు. తెలుగులో గొర్రెకాడ, పాలకాడ, పాలకాడాకు, పచ్చబొట్లాకు, రెడ్డివారి నానుబ్రాలాకు అని పిలుస్తారు. దీని ఆకులు తీపి, కారం, చేదు రుచులు కలిగి ఉంటాయి. ఇది తెలుపు, ఎరుపు, చిన్న, పెద్ద అను రకాలుగా మన ప్రాంతాలలో చాలా చోట్ల విరివిగా వర్షాకాలంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క ఆకుల చూర్ణాన్ని గాని లేదా కషాయాన్ని గాని పరిమిత మోతాదులో క్రమం తప్పకుండా పక్షం రోజుల పాటు పథ్యం పాటిస్తూ సేవించినట్లయితే శరీరంలోని మధుమేహ రోగం, అలాగే పైత్య రోగాలు, ప్రేవుల్లో పుట్టే క్రిమి రోగాలు, కంఠ రోగాలు, విష రోగాలు, నేత్ర చర్మ రోగాలు, సెగ రోగాలు సమూలంగా నిర్మూలించవచ్చు. ఇది సిద్ధులు వాడిన సిద్ధమూలిక. సిద్ధ నాగార్జునుడు యోగి వేమన తన ప్రయోగాలలో దీనిని వాడటం వలన నాగార్జునుని పేరు మీదుగా నాగార్జుని అని పేరు వచ్చింది. అలాగే వేమారెడ్డి గారి పేరుతో రెడ్డివారి నానుబ్రాలు అనే పేరు ఈ మొక్కకు వచ్చింది అని చెప్తారు. బహిష్ట దోషాల వలన గర్భాశయం పాడు కావటం, దాని వలన గర్భం ధరించలేకపోవటం, సంతానం పొందలేక చాలా మంది ఆడబిడ్డలు ఎన్నో అవమానాలకు గురి అవుతూ ఉన్నారు. అలాంటి వారు ఈ ప్రయోగాన్ని మొదలు పెట్టండి. రెడ్డివారి నానుబ్రాలు ఆకురసం మూడు స్పూన్లు, మిరియాల పొడి పావు టీ స్పూను కలిపి బహిష్ట వచ్చిన మొదటి రోజు నుండి మూడు రోజుల పాటు పరగడుపున క్రమం తప్పకుండా సేవించి పథ్యం పాటించాలి. ఈ మూడు రోజులు ఆహారంలో అన్నం, పెసరపప్పు, నెయ్యి, పాలు, చక్కెర సేవించాలి. పులుపు, ఉప్పు, కారం, మసాలాలు వాడకపోవటం మంచిది. ఇలా గర్భం వచ్చే వరకు చేయటం వలన బహిష్ట క్రమబద్ధమై గర్భాశయం శుద్ధి జరిగి అండం విడుదలై సంతాన యోగాన్ని పొందుతారు. ఈ మొక్క పాలను కంటి కొనల్లో రోజుకు ఒక పూట పెడుతూ ఉంటే కంటి మసకలు, స్ఫోటకం వలన కలిగేటువంటి దృష్టి దోషాలు పోగొట్టి కంటి పూలు తొలగిపోతాయి. తిరిగి సహజమైనటువంటి నేత్ర దృష్టిని ప్రసాదిస్తుంది. ప్రమాదవశాత్తు కళ్ళలో పుల్లలు గాని ముళ్ళు గాని గుచ్చుకొని రక్తస్రావం కలిగితే, చూపు కోల్పోతే వారికి కూడా చూపు తేగల శక్తి ఉన్నటువంటి మొక్క రెడ్డివారి నానుబ్రాలు మొక్క. పైత్యం శరీరం గలవారికి ఈ రసం కళ్ళలో వేయగానే కళ్ళు ఎర్రగా మారతాయి. వారు భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి వారు ప్రతిరోజు కాకుండా రోజు మార్చి రోజు వాడటం మంచిది. స్త్రీ పురుషులకు యవ్వన ప్రదాయిని ఈ రెడ్డివారి నానుబ్రాలు మొక్క. ఈ మొక్కను సమూలంగా తెచ్చుకొని చూర్ణం చేసుకొని ఆ చూర్ణానికి సరిపడా కండ చక్కెరను కలిపి నిల్వ చేసుకొని రోజు కుదిరితే ఉదయం సాయంత్రం ఒక గిద్దెడు ఆవు పాలల్లో ఒక అర స్పూను మనం తయారు చేసుకున్న ఈ చూర్ణాన్ని వేసుకొని సేవించడం వలన స్త్రీలలో వచ్చేటువంటి ఋతు సంబంధిత దోషాలు, గర్భాశయ దోషాలు హరించిపోతాయి. చూడచక్కని శరీర కాంతి మీ సొంతమవుతుంది. సంపూర్ణ ఆరోగ్యం, పూర్ణ ఆయుష్ సిద్ధిస్తుంది. మధుమేహం వంటి వ్యాధులను దరిచేరనివ్వదు కూడా. అంతేకాదు, ఇదే పద్ధతిలో పురుషులు వాడితే శీఘ్ర స్ఖలనం, నపుంసకత్వం, వీర్య కణాలు తగ్గిపోవటం వంటివి ఉండవు. పరిపూర్ణమైన యవ్వన శక్తి ప్రాప్తిస్తుంది. పైన చెప్పిన విధంగా క్రమం తప్పకుండా సేవించడం వలన ఏ వ్యాధినైనా ఎదిరించగల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. తల్లి పాలు పెరగటానికి రెడ్డివారి నానుబ్రాలు మొక్క ఆకులు తగిన మోతాదులో తెచ్చుకొని ఆకు వరకే తీసుకొని బాగా కడిగి పొడి కూరగా గాని పప్పుగా గాని చేసుకొని రోజు కొద్ది కొద్దిగా సేవించడం వలన తల్లి పాలు వృద్ధి పొందుతాయి. మధుమేహం తగ్గించడానికి ఈ రెడ్డివారి నానుబ్రాలు మొక్క ఎలా సహాయపడుతుందో చూద్దాం. మధుమేహం తగ్గటానికి, అసలు రాకుండా ఉండటానికి ఈ మొక్క యొక్క చూర్ణం పావు స్పూను నుండి మొదలుకొని అర స్పూను లేదు ఒక స్పూను మోతాదులో పెంచుకుంటూ క్రమం తప్పకుండా మంచినీళ్లతో కలుపుకొని వాడుతూ ఉంటే మధుమేహం మన జోలికి రాదు. ఇక గడ్డలు కణితలను నివారించటానికి కాడ నుండి వచ్చినటువంటి పాలను గాని ఆ కాడ యొక్క గుజ్జును గాని లేపనం లాగా గడ్డ పైన రాస్తూ ఉండటం వలన తేడా మీకే కనిపిస్తుంది. పులిపిర్లు పోవడానికి ఈ మొక్క పాలు మహా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఏం చేయాలంటే క్రమం తప్పకుండా ఈ మొక్క పాలను పులిపిరి పైన లేపనం లాగా రాస్తూ ఉంటే కొన్ని రోజులకి ఆ పులిపిరి రాలిపోతుంది. మిత్రులారా, ఈ మొక్కను గురించి బాగా తెలిసిన వారి పర్యవేక్షణలో వాడండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.